1973లో ప్రాజెక్ట్ టైగర్ను ప్రారంభించారు. తెలంగాణలో ఉన్న టైగర్ రిజర్వుల సంఖ్య 2. అస్సాం రాష్ట్రంలో ఓరంగ్ టైగర్ రిజర్వ్ ఉంది. దేశంలోని మొత్తం టైగర్ రిజర్వుల సంఖ్య 55. 2022లో ప్రకటించిన చివరి టైగర్ రిజర్వ్ మాలే మహదేశ్వర హిల్స్. ప్రస్తుతం దేశంలో అతిపెద్ద టైగర్ రిజర్వ్ నాగార్జున సాగర్ శ్రీశైలం. మన దేశంలో అత్యధిక టైగర్ రిజర్వులు ఉన్న రాష్ట్రం మధ్యప్రదేశ్. బ్రహ్మపుత్ర నది ఒడ్డున ఉన్న టైగర్ రిజర్వ్ ఓరంగ్. దేశంలో అత్యధిక పులుల సాంద్రత కలిగిన tiger reserve Jim Corbett National Park. Tiger census 2018 ప్రకారం భారతదేశంలో పులుల సంఖ్య 2967. టైగర్ సెన్సస్ 2018 ప్రకారం పులుల సంఖ్య వరుసగా మొదటి మూడు స్థానాల్లో ఉన్న రాష్ట్రాలు మధ్యప్రదేశ్, కర్ణాటక, ఉత్తరాఖండ్. ప్రపంచంలో పులులను అధికంగా కలిగిన మొదటి మూడు దేశాలు India, Russia, Indonesia. Panna tiger reserve Ken, Betwa నదుల లింక్ వల్ల ముంపునకు గురవుతోంది. 2018 జాతీయ పులుల గణన ప్రకారం తెలంగాణలో పులుల సంఖ్య 26. భారతదేశంలో మొదటిసారిగా పులుల గణన చేపట్టిన సంవత్సరం 2006. భారతదేశంలో పులుల ఆవాస ప్రాంతాలు 6 సహజ సిద్ధ భూ ప్రదేశాలుగా విభజించారు. అయితే వీటిలో అత్యధికంగా 1008 ఉన్న ల్యాండ్ స్కేప్ మధ్య భారతదేశం తూర్పు కనుమలు తెల్లపులి జన్మస్థానం ప్రాంతంగా మధ్యప్రదేశ్లోని రేవా ప్రాంతాన్ని పేర్కొన్నారు. ప్రాజెక్ట్ రెడ్ పాండాను 1996లో పద్మజానాయుడు నేషనల్ పార్కులో ప్రారంభించారు. రెడ్ పాండా సిక్కిం రాష్ట్ర జంతువు. ఇండియా రైనో విజన్ని 2005లో ప్రారంభించారు. గౌహతి పట్టణ జంతువుగా డాల్ఫిన్ను ప్రకటించింది. ప్రాజెక్ట్ ఎలిఫెంట్ 1992లో ప్రారంభమైంది. 2023 జనవరి నాటికి దేశంలోని మొత్తం ఎలిఫెంట్ రిజర్వుల సంఖ్య 33. హథీ మేరీ సాథీ అనేది ఏనుగు సంరక్షణ కోసం చేపట్టిన కార్యక్రమం. 2017 ఏనుగుల జనాభా లెక్కల ప్రకారం దేశంలో ఏనుగుల సంఖ్య 27,312. అత్యధిక ఏనుగుల జనాభా కలిగిన రాష్ట్రం కర్ణాటక. ప్రాజెక్ట్ చీతా 2009లో ప్రవేశపెట్టారు. ఏషియాటిక్ లయన్ జనాభా లెక్కలు 1936లో ప్రారంభించారు. గిర్ ప్రాంతంలో ఆసియా సింహాలు అధికంగా ఉన్నాయి. 2020 ఏసియాటిక్ లయన్ జనాభా లెక్కల ప్రకారం దేశంలో ఉన్న మొత్తం ఆసియా సింహాల సంఖ్య 674. గహిర్మాతా బీచ్ ప్రాంతంలో ఆలివ్ రిడ్లే తాబేళ్లు సంరక్షించబడుతున్నాయి. ట్యూటికోరన్ బీచ్ ప్రాంతంలో హాక్స్ బిల్ తాబేళ్లను సంరక్షిస్తున్నారు. రామ్సర్ చిత్తడి నేలల నివేదిక ప్రకారం దేశంలోని మొత్తం చిత్తడి నేలల సంఖ్య 75. భారతదేశంలో అతిపెద్ద చిత్తడి నేలల సుందర్బన్స్. భారతదేశంలో అత్యధిక చిత్తడి నేలల గల రాష్ట్రం ఉత్తరప్రదేశ్.
రామ్సర్ అనేది ఇరాన్లోని ఒక పట్టణం. దేశంలో అతి చిన్న చిత్తడి నేల రేణుక. దేశంలో మొదటి చిత్తడి నేల భితర్కనికా. ప్రపంచంలో ఆసియా ఏనుగులు అత్యధిక సంఖ్యలో కలిగిన దేశం భారతదేశం. భితర్కనికా నేషనల్ పార్క్ ఒడిశా రాష్ట్రంలో ఉంది. మిజోరాంలో ఉన్న జాతీయ పార్కు ముర్లేన్. భారత అడవుల చట్టం 1927లో చేశారు. మన దేశంలో మొదటిగా
ఎలిఫెంట్ కాలనీ కలిగిన రిజర్వ్ బాంధవ్గర్ రిజర్వ్.